సిహెచ్ గురునాథరావు గారు, Addanki.
Italian of the East, Telugu దేశ భాషల యందు telugu లెస్స, సుందర తెనుంగు అని ఇంటా బయట కీర్తించబడినటువంటి మన telugu భాష, telugu జనుల గురించి, telugu భాష సేవ చేసే వాళ్ళ గురించి శ్రీకృష్ణదేవరాయలకు ఆత్మ ఎలా ఇది అవుతున్నది అనేది మంచి పద్యంలో చెప్ నేను అడిగాను.
శ్రీకృష్ణదేవరాయల ఆవేదన చెప్పవచ్చా మీకు? అంటే వారి ఆనందం అక్కడ చెప్తున్నాం కాబట్టి.
వీళ్ళని ఆశీర్వదిస్తారని ఆ ఉద్దేశంతో అడిగాను.
ఎవరిని?
లయన్స్ క్లబ్ వాళ్ళు
అయితే అలా శ్రీకృష్ణదేవరాయలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి నిర్వాహకులని ఏ ఏ విధంగా ఆశీస్సులు అందిస్తారు ఆయన?
వాళ్ళని.
అది ఇప్పుడు మారింది.
ఎప్పుడు దేనికైనా అడ్జస్ట్మెంట్ ఉండాల్సిందేలేండి, దేనికైనా అడ్జస్ట్మెంట్ ఉండాల్సిందే.
అవును,
గురువుగారు, నా పెళ్ళప్పుడు ఒక అన్యాయం జరిగిందండి. మీలాంటి పెద్ద నాకు సార్, అప్పటి నుంచి ఎవరిని అడుగుదామన్నా మీలాంటి పెద్దలు నాకు దొరకలేదు.
ఎవరికి? ఆవిడకా?
వాళ్ళు అన్నారు పెట్టుపోతల దగ్గర మాటలు వచ్చినాయి, మా అమ్మాయికి నడువుకు ఒకటి పెట్టండి, మీ అబ్బాయి నడువుకు ఒకటి పెడతామన్నారు. నా నడువు కొలత తీసుకున్నారు, అమ్మాయి నడువు కొలత తీసుకున్నాం. మేమేమో వడ్డానం తెచ్చిచ్చాం, వాళ్ళేమో బెల్ట్ తెచ్చిచ్చారు. ఇప్పుడు ఏంది అప్పటి నుంచి సమస్య తీరలా, ఏం చేయాలి?
అనుకున్నాను. ఏంటంటే మీది బెల్ట్ షాపులకు వెళ్ళే కల్చర్ని వాళ్ళకి అర్థమైపోయింది, దానికి సింపుల్గా బెల్ట్ ఇచ్చారు.
అదే
ఈయన నేను పంచి కట్టుకున్నాను, ఎందుకైనా మధ్యన బెల్ట్ బిగించుకున్నాను అన్నారు. మరీ పొద్దున్నే బెల్ట్ షాప్కి వెళ్ళిపోయారా అన్నాడు ఆయన. అది ఇప్పుడు నాకు ఉపయోగపడింది తర్వాత.
కేసరులొక్కట బూనుచు, కేసరులు సింహాలు, ఇక్కడ వీరంతా లయన్స్ క్లబ్ వాళ్ళు కాబట్టి.
కదా మరి అంతే.
కేసరులొక్కట బూనుచు నా సములై నా సములై నా సములై తెన్గు భాష నరులకు పంచన్.
ఎలాగో కేసరి గారి జిల్లాలో ఉన్నాం మనం, ఆంధ్ర కేసరి, కేసరి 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 అని పెద్ద చక్కని మాట.
ఆంధ్ర కేసరి. తెన్గు భాష నవసుధ పంచన్, నరులకు బదులు నా సములై తెన్గు భాష నవసుధ పంచన్.
బాగుంది బాగుంది, ఇంకా బాగుంది. నూతన అమృతం అనమాట అది, అది వినూత్నమైన అమృతం, ఎప్పటికప్పుడే అమృతాన్ని స్రవిస్తూ ఉంటుంది కదా, అందుకని.
బాసకు బాసట వీరలు, బాసకు బాసట
బాసకు బాసట వీరలు, బాగుంది బాగుంది. బాసకు బాసట వీరలు, భాషకి ఒక ఆధారం వీళ్ళు.
బాసకు
ఒక ఏమంటారు బాసట అంటే ఏంటి, ఇంకే ఒక ఆధార వెన్నుదన్నుగా నిలబడ్డాం అనమాట అది.
వెన్నుదన్నుగా వెన్నుదన్నుగా
బాసకు బాసట వీరలు,
వీరలు వీరలు లయన్స్ క్లబ్.
వీరలు లయన్స్ క్లబ్ వారు. బాసకు బాసట వీరలు.
బాసకు బాసట వీరలు
బంగారు పళ్ళానికైనా గోడ చేర్పు ఉండాలి అని మనకి ఒక నానుడి ఒకటి ఉంది కదా, అందుకని బాసటగా వీరుంటారు భాషకు.
మా
అంటే ఇప్పుడు భాష వేయింది, బంగారు పళ్ళు వేయింది అనమాట. కనుక మన telugu భాష బంగారు పళ్ళెం, దానికైనా గోడ చేర్పు కావాలి. అది Lions Club of Lions Club Ongole. అది
బాసకు బాసట వీరలు మా సభలను తీర్చు పటిమ మహితులకిత్తున్. మా సభలను అంటే ఒకప్పుడు మేము ఎలాంటి సభలను నిర్వహి శ్రీకృష్ణదేవరాయలు అంటున్నటువంటి మాట అనమాట.
భువన విజయం
ఎలాంటి సభలను నిర్వహించామో అలాంటి సభలను నిర్వహించేటువంటి శక్తి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళకి నేను ఇస్తాను అని చెప్పానని వారు అంటున్నట్టుగా.
అది మా సభల
బాసకు బాసట వీరలు మా సభలను తీర్చు మా సభలను తీర్చు పటిమ మహితులకిత్తున్.
మహితులకు ఎవరైతే గొప్పవారు వాళ్ళందరికీ ఇస్తాం.
మహితులకు ఈ ఈ లయన్స్ క్లబ్ వాళ్ళకి అందరికీ కూడా.
అది అదనమాట. పదమూడు సిహెచ్ గురునాథరావు గారు, అని నేను చెప్పేసిన పేరు
అయ్యయ్యో గురున గురునాథరావు గారు వారి అంశం కార్యనిర్వాహకుల్ని చూసి కృష్ణదేవరాయల వారి ఏమంటారు, ఎలా ఆశీర్వదిస్తారు?
అంశం.
కేసరులొక్కట భూబూనుచు నా సములై తెన్గు భాష నవసుధ పంచన్ బాసకు బాసట వీరలు మా సభలను తీర్చు ప్ర మా సభలను తీర్చు పటిమ మహితులకిత్తున్.
శభాష్ శభాష్.